Audio Jungle.
Hi friends, నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మనం యూరిక్ యాసిడ్ని ఎలా తగ్గించుకోవచ్చు. శరీరంలో యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉండే స్థితిని గౌట్ అంటారు. శరీరంలోని ప్యూరిన్స్ అనే పదార్థాలు యూరిక్ యాసిడ్ ఉత్పత్తిని చేస్తాయి. ఈ పదార్థాలు కొన్ని ఆహారంలో కనిపిస్తాయి. యూరిక్ యాసిడ్ ఉన్నప్పుడు ప్యూరినోపాట్ ప్రోటీన్ ఎక్కువగా ఉండే పదార్థాలు కూడా దూరంగా ఉండాలి. ఆ ఆహారాలు ఏమిటో ఇక్కడ తెలుసుకుందామా?
ఒకటి. ఆహార నియమాలు పాటించడం. ప్యూరిన్ పుష్కలంగా ఉన్న ఆహారాలు తగ్గించుకోవడం. మాంసం, చేపలు మరియు సముద్ర ఆహారాలు, సెల్మన్, సార్డిన్స్ వంటి వాటిలో ప్యూరిన్ ఎక్కువగా ఉంటుంది. వీటిని తగ్గించడం వల్ల యూరిక్ యాసిడ్ ఉత్పత్తి తగ్గుతుంది. రెండు. ఆల్కహాల్ తగ్గించడం. ముఖ్యంగా బీరు మరియు మద్యం యూరిక్ యాసిడ్ స్థాయిని పెంచుతాయి. మూడు. చక్కెర మరియు ఫ్రక్టోజ్ తగ్గించడం. చక్కెర, ఫ్రక్టోజ్ సిరప్ వాడకం తగ్గించుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ స్థాయిలు తగ్గుతాయి. నాలుగు. పండ్లు మరియు కూరగాయలు. పండ్లు మరియు కూరగాయలతో విరివిగా ఆహారం తీసుకోవడం. కొబ్బని, సిట్రస్ ఫలాలు వంటి వాటిలో యూరిక్ యాసిడ్ స్థాయిని తగ్గించే లక్షణాలు ఉంటాయి. ఐదు. పానీయాలపై దృష్టి పెట్టడం. గొట్టు పదార్థాలు తీసుకోవడం. రోజుకు కనీసం ఎనిమిది నుంచి పది వరకు గ్లాసుల నీరు తీసుకోవడం మూత్ర ద్వారా యూరిక్ యాసిడ్ నిష్క్రమణకు సహాయపడుతుంది. ఆరు. బరువు తగ్గడం. అధిక బరువు వల్ల గౌట్ మరియు యూరిక్ యాసిడ్ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ. క్రమంగా బరువు తగ్గించడం ద్వారా ఈ సమస్యలు తగ్గుతాయి. ఏడు. మెడికల్ చికిత్స. కొందరికి డాక్టర్ సలహా ప్రకారం యూరిక్ యాసిడ్ తగ్గించే ఔషధాలు అవసరం కావచ్చు. ఉదాహరణకు అలోపురినోల్, ఫెబుక్సోస్టాట్ వంటి వాటిని వాడవచ్చు. ఎనిమిది. Coffee, green tea. Coffee, green tea వంటి పానీయాలు యూరిక్ యాసిడ్ తగ్గించడంలో సహాయపడుతాయి. తొమ్మిది. నిత్య వ్యాయామం. రోజూ వ్యాయామం చేయడం వల్ల శరీరంలోని మెటబాలిజాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, కాయధాన్యాలు, nuts, oats, quinoa, brown rice మొదలైన ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని తినండి. నారింజ, ద్రాక్ష పండు, కివి మొదలైన విటమిన్ సి ఆహారాలను తినండి. మరియు మద్యపానానికి దూరంగా ఉండండి. ఇది శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలను నియంత్రించడంలో మీకు సహాయపడవచ్చు. Okay, bye bye.